నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బతుకు బాటలో దారి చూపే కన్నుల, స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా, స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అని పాడుతూ ఆడుతూ పూర్వ విద్యార్థులు చిన్నపిల్లల్లా అల్లరిగా సందడి చేశారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ ZPHS పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు బ్యాచ్కు చెందిన సుమారు వంద మంది విద్యార్థిని విద్యార్థులు తమ గ్రూప్ లీడర్ సౌడం R Sujatha ఆధ్వర్యంలో ఖమ్మంలోని ఓ వేడుకల మందిరంలో కలిశారు. వచ్చింది మొదలు వీడ్కోలు తీసుకునేంత వరకు ఒకరినొకరు కరచాలనాలు, ఆలింగనాలు చేసుకుంటూ, ముద్దులు పెట్టుకుంటూ చిన్ననాటి చేదు మధుర జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. నాటి గురువులను స్మరించుకుంటూ తమ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన వారికి ధన్యవాదాలు ప్రకటించారు. తమ ఆత్మీయ కలయికను పురస్కరించుకుని ప్రత్యేకంగా రూపొందించిన కేకును కత్తిరించారు. వ్యక్తిగత పరిచయాలు చేసుకుంటూ ఈరోజు ఏ ఏ స్థాయిలో ఉన్నామో తోటి సంవత్సరాల హర్షధ్వానాల మన మా నడుమ ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే చక్కటి విందును అరగించారు. అనంతరం సెల్ నెంబర్లు, చిరునామాలు పరస్పరం తీసుకున్నారు. తోటి విద్యార్థులకు, స్కూల్ విద్యార్థులకు, జన్మభూమికి ఏదైనా తన వంతు సహాయ సహకారాలు అందించాలి అని తీర్మానించారు. కార్యక్రమానికి సౌడం సుజాత అధ్యక్షత వహించగా కోదుమూరి శ్రీకాంత్ సమన్వయం చేశారు. కార్యక్రమాన్ని విమల, చంద్రకళ, యాకలక్ష్మి, దమయంతి, లలిత, ఆదిలక్ష్మి, యాకయ్య, రాజు తదితర మిత్ర బృందం పర్యవేక్షించారు.
మనం అందరం కలవాలని సెకండ్ స్థానంలో నిలబడ్డది.
మాకెంతో సంతోషంగా ఉంది. ముప్పై సంవత్సరాల తర్వాత మా తోటి ఫ్రెండ్స్ని చూడగానే మేము ఆశ్చర్యం అయిపోయాము. ఎందుకంటే గుర్తుపట్టలేని విధంగా ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. ఆ, మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. డోర్నకల్ జెడ్పిఎస్ ఐఎస్ఎస్ హై స్కూల్లో చదువుకున్నాం అందరం. ఈరోజు కలవటం మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. Thank you.
అనే దానికి చంద్రకళ ముందు వచ్చి సుజాత అని చెప్పి నాకు వీళ్ళు ముగ్గురు ఫోన్ చేస్తే సరే కంపల్సరీ కలుద్దాం మనం అని చెప్పేసి అందరికి ఇక్కడ గ్యాదర్ కావడానికి వీళ్ళు ముగ్గురు కారణం. ఫస్ట్ మాత్రం బీజేపీ వచ్చినాడు మన శ్రీకాంత్, ఓకేనా?
ఫ్రెండే కాబట్టి ఫ్రెండే అని పిలుస్తాను. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తారా, మాట్లాడినప్పుడల్లా చెయ్యి తిరుగుతూనే ఉన్నది, అన్న టీచర్ తిరుగుతూనే తిరుగుతూనే ఉన్నది. అయితే పోతే నా ఆ,
హైదరాబాద్లో ఉంటాము. మాకు ఒక పాప పీజీ చదువుతుంది. మిస్టేక్ మాట్లాడితే ఎవరేమనుకోవద్దు, ఫ్రెండ్సే కదా. అంటే ఇంట్లోనే ఉంటాం కదా, బయటికి వెళ్ళాం కదా, మాట్లాడడం అంత రాదు బయటకు వచ్చినప్పుడు. మీరందరినీ చూసి చిన్నప్పటిలాగా అల్లరి చేస్తా అంతే. నేను ఇంట్లో మాత్రం సిన్సియర్గా ఉంటా, ముందే చెప్తున్నా. బయట కూడా, బయట మీ దగ్గర అల్లరి చేస్తున్నాను, ఇంట్లో ఇట్లా చేస్తున్నాను తప్పు అనుకోవద్దు నన్ను.
ఇప్పుడు తప్పు ఒప్పుల గురించి.
అందరికీ చాలా చాలా thanks. ఎంతకంటే నేనేం చెప్పలేను.
ఏదో ఒకటి చెప్పు.
మిత్రమా, నువ్వు ఏడవకు మిత్రమా.
ప్రేమతో ఏడిపిస్తున్నారా?
ఏం చేస్తాం, మాకు అదొక్కటే శాతం అవుతుంది మరిగా.
అందరికీ చాలా చాలా thanks. నన్ను గుర్తుపెట్టుకోండి చాలు.
సుజాతని గుర్తు పెట్టుకుంటామా లేకపోతే ఎట్లా, ఏంది కదా అసలు మర్చిపోతామా?
గుండెల్లో పెట్టుకోండి.
గుర్తు పెట్టుకోవడం కాదు, మర్చిపోతామా సుజాతని?
హలో హలో, వాయిస్ రావట్లేదు. హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఎవ్వరూ మాట్లాడలేరు. అందరు బాగున్నారా? ఈ ప్రోగ్రాం జరుపుకోవడానికి మేమైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. ప్రోగ్రాం జరుపుకుంటున్నాం కాబట్టి ఇన్ని సంవత్సరాల తర్వాత మేమందరం కలుసుకొని ఇక్కడ ఈ సురే ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసిన సుజాతక్కకి చాలా చాలా thanks.
ముందుగా జబర్దస్త్ ఛానల్ వాళ్ళకి చాలా thanks అండి, మీరు మా ప్రోగ్రాంకి వచ్చేసినందుకు. మేము ninety four ninety five batch అండి మాది, డోర్నకల్ జెడ్పీపీఎస్ స్కూల్ మాది. ఈ ప్రోగ్రాం మాకు చాలా ముప్పై సంవత్సరాల తర్వాత జరుపుకుంటున్నాం, చాలా సంతోషంగా ఉందండి. ఈ దీనికోసం మేము అసలు చాలా కష్టపడ్డాం. ఈ అందరూ ఒక దగ్గర చేరాలంటే ఎంత కష్టం అంటే ముప్పై సంవత్సరాల తర్వాత మామూలు విషయం కాదు ఇది. కానీ అందరూ సపోర్ట్గా, నాకు సపోర్ట్గా బాగానే అందరూ చేశారు. ప్రతి ఒక్కళ్ళు రావాలని కోరుకుంటే కంపల్సరీ ఏ పనిలో ఉన్నా కానీ తప్పకుండా వాళ్ళు జాబ్ హోల్డర్స్ కూడా వచ్చారు. చాలా వాళ్ళు లీవ్ పెట్టుకొని, వాళ్ళకి లీవ్ దొరకకున్నా కానీ పాపం చాలామంది వచ్చారు. అందుకని నాకు చాలా సంతోషం అండి. Thank you అండి. Thank you.
కొంచెం మైక్ ముందు మైక్ దగ్గర పెట్టుకోరా. ఓకే.
నా పేరు ఏ సరిత.
ఏ సరిత.
ఏ సరిత. అయితే నేను మామూలుగా సెవెంత్ వరకు రైల్వే స్కూల్లో చదివా. ఎయిత్ నైన్త్ డిడిహెచ్ఎస్. అక్కడ బయాలజీ మంచిగా చెప్పట్లేదు టెన్త్, ఎందుకంటే నేను కొద్దిగా బాగా చదివేది, బయాలజీ చెప్పట్లేదు అనేసి నేను మళ్ళీ అక్కడ నుంచి ఎయిట్ మంత్స్
మహబూబాబాద్లో ఉంటాము. మాకు ఒక పాప పీజీ చదువుతుంది. మిస్టేక్ మాట్లాడితే ఎవరేమనుకోవద్దు, ఫ్రెండ్సే కదా. అంటే ఇంట్లోనే ఉంటాం కదా, బయటికి వెళ్ళాం కదా, మాట్లాడడం అంత రాదు బయటకు వచ్చినప్పుడు. మీరందరినీ చూసి చిన్నప్పటిలాగా అల్లరి చేస్తా అంతే. నేను ఇంట్లో మాత్రం సిన్సియర్గా ఉంటా, ముందే చెప్తున్నా. బయట కూడా, బయట మీ దగ్గర అల్లరి చేస్తున్నాను, ఇంట్లో ఇట్లా చేస్తున్నాను తప్పు అనుకోవద్దు నన్ను.
ఇప్పుడు తప్పు ఒప్పుల గురించి
జబర్దస్త్ ఛానల్ వారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాము. నిజంగా ముప్పై సంవత్సరాల తర్వాత ఇలా ఓల్డ్ స్టూడెంట్స్ అందరం కలిసి, బాయ్స్ అండ్ గర్ల్స్ అందరం చిన్ననాటి యొక్క జ్ఞాపకాలను జ్ఞాపకం చేసుకోవడానికి ఇది ఒక స్టేజీగా ఏర్పాటు చేయడంలో మా అందరికీ ఒక ఆలోచన రావటం, దాన్ని లోకల్గా ఆ, సుజాత ఎంతో హెల్ప్ చేశారు. ఆ, తను నిజంగా ఆ, ఎంత ఫుల్ ప్లెజర్గా వర్క్ చేశారంటే అంతగా చేశారు. అదంతా కూడా ఒక రూపంకి వచ్చింది. మీరందరూ రావటం ఇంకా అందాన్ని తీసుకొచ్చింది. ఈరోజు నిజంగా ఇలా ఓల్డ్ స్టూడెంట్స్ అందరం కలిసి ఇలా ఎంజాయ్ చేయడం అనేది నిజంగా మన జీవితంలో మరపురాని రోజు. అవునంటారా కాదంటారా? కదా. కాబట్టి
ఒకరిని గ్యాదర్ చేయాలి అని చెప్తే నేను రావాలని కుమారస్వామి సారు పట్టుబట్టి చెప్తే నా ఉన్న సైకిల్ అమ్మే.
ఎగ్జాక్ట్లీ యా
మాకెంతో సంతోషంగా ఉంది. ముప్పై సంవత్సరాల తర్వాత మా తోటి ఫ్రెండ్స్ని చూడగానే మేము ఆశ్చర్యం అయిపోయాము. ఎందుకంటే గుర్తుపట్టలేని విధంగా ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. ఆ, మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. డోర్నకల్ జెడ్పిఎస్ ఐఎస్ఎస్ హై స్కూల్లో చదువుకున్నాం అందరం. ఈరోజు కలవటం మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. Thank you.
తెలుసు మనోడు చెప్తున్నాం, ఎయిత్ నుంచి టెన్త్ కు మరుపురాని సంఘటన ఒక్కటి చెప్పరు మాకు, అసలు గుర్తుండిపోవాలి. Cameraman ready?
Okay okay.
గత ముప్పై సంవత్సరాల బ్యాక్ ఒకసారి అందరినీ తీసుకెళ్ళగలిగినటువంటి వ్యక్తులు ఎవరున్నారు అంటే ముందస్తుగా నా close friend Chandu, Sujatha and Yakalakshmi, Vipala గారు అండ్ శ్రీకాంత్ గారికి అందరికీ కూడాను హార్టీ కంగ్రాట్స్.
అంటే నాకు తెలిసి మేము ఎయిత్కి వచ్చినాం కాబట్టి ఎయిత్ గురించి చెప్తాం. సో ఎయిత్ టెన్త్ ఉన్నారు కాబట్టి
Come on.
ఆదిలాబాద్లో ఉంటుంది. ఆ, ఆ, ఇప్పుడు ఇగో ఆదిలాబాద్, ఆదిలాబాద్ డన్. సో మామ స్కూల్ గురించి ఒక రెండు మూడు ముచ్చట్లు నీకు బాగా గుర్తున్నాయి. తెలుసు మనోడు చెప్తున్నాం, ఎయిత్ నుంచి టెన్త్ కు మరుపురాని సంఘటన ఒక్కటి చెప్పరు మాకు, అసలు గుర్తుండిపోవాలి. Cameraman ready?
Okay okay.